మహిళల కోసం పూలే వంటి మహనీయులు చేసిన కృషిని చరిత్రలో చదువుకున్నామని, స్త్రీల అభ్యున్నతి, పురోగతి కోసం చంద్రబాబు చేస్తున్న కృషి ఇప్పుడు చూస్తున్నామని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవ్ అన్నారు. గుంటూరులో జరిగిన స్త్రీ శక్తి విజయోత్సవ ర్యాలీ సభలో ఆమె పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఉచిత బస్సు ద్వారా మహిళల స్వేచ్ఛకు ముఖ్యమంత్రి రెక్కలు తొడిగారని వ్యాఖ్యానించారు. సీఎం చంద్రబాబు ప్రతి ఆలోచన వెనుక మహిళల సంక్షేమం, అభివృద్ధి దాగి ఉందన్నారు.
నాకు చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తా ఉన్నారు. అడుగడుగునా స్త్రీ యొక్క అభ్యున్నతి కోసం, పురోగతి కోసం, ఆనందం కోసమే ఆయన రూపకర్తగా మారి ఈరోజు మనం స్వేచ్ఛగా, సుఖంగా, ఎంపవర్డ్గా సాధికారత వైపు అడుగులు వేయాలి అని చెప్పి ఆయన ప్రతి ఒక్క పథకంలో, ప్రతి ఒక్క ఆలోచనలో మనం లేకుండా ఆయన ఆలోచనే లేని విధంగా ఆయన పనితీరు కనిపిస్తూ ఉంది. ఏ పార్టీకి ప్రభుత్వాలు చేయాలి, లేదంటే మరొకరెవరో వచ్చి మనల్ని ఉద్ధరించాలి అని కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు బయటికి రావాలి. మరి చంద్రబాబు నాయుడు గారు లాంటి దార్శనిక నాయకులు ఉన్నప్పుడు రేపు 33% రాజకీయాల్లో కూడా మనకు అవకాశం వస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరందరూ కూడా రాజకీయ చైతన్యంతో ముందుకు రావాలి. మనకి రేపు అవకాశాలు రాబోతూ ఉన్నాయి.